హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా చేతి chekkalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి తినటానికి snacks ఏమి లేనప్పుడు ఈవినింగ్ టైంలో 2 కప్పుల వరిపిండితోటి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఇవి ఒకేసారి ఎక్కువ చేసి పెట్టుకున్నా కూడా 15 రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే గనక నా వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని పావు కప్పు వరకు పెసరపప్పుని నానబెట్టేసుకోండి. ఒక గంట పాటు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. వీటికి బదులు పచ్చిశనగపప్పునైనా వేసేసుకోవచ్చు. ఒక మిక్సీ గిన్నె తీసుకొని 5 పచ్చిమిర్చి అలానే ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే 4 రెబ్బల వరకు కరివేపాకును తీసుకొని ఇలా కచ్చపచ్చగా మిక్సీ వేసేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు వరిపిండిని తీసుకున్నాను. ఇది నేను ముందుగానే జల్లించి పెట్టుకుని పెట్టేసుకున్నాను. 2 కప్పుల వరిపిండి వేసుకున్న తర్వాత అందులోకి మనం మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని అలానే నానబెట్టేసి పెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకొని 2 స్పూన్ల వరకు వెన్నని వేసుకోండి. 1 కప్పు బియ్యపిండికి 1 స్పూను వెన్న కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. వెన్న వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, చాలకపోతే కనుక మళ్ళీ వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వేసేసుకున్నామంటే పిండి జారైపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలిపేసుకోండి. చూసారు కదా, పిండి ముద్ద ఇలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా కాదు, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కవర్ వేసేసుకొని మనం కలిపెట్టేసుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా ఇలా తీసేసుకొని మనము చేతుల మధ్యలో పెట్టేసుకొని పొడవుగా ఇలా చేసుకోవాలి. అంటే బల్పంలాగా కొంచెం ఇలా చేసుకున్న తర్వాత వేర్ల మధ్యలో పెట్టేసుకొని ఇలా నొక్కుతూ ఉన్నామంటే మనకి చెక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేస్తూ చేసుకున్నారంటే మనకి చెక్క బాగా వచ్చేస్తుంది. అలా అని డైరెక్ట్గా నూనెలో కూడా వేసేసుకోవచ్చండి. అలా గనక నూనెలో వేసుకున్నామంటే మన చేతికి నూనె ఆవిరి కొడుతూ ఉంటుంది, అట్లా వేసుకోవడం కష్టమైపోతుంది. కాబట్టి ఇలా సింపుల్గా ఈ పద్ధతిలో చేసేసుకున్నారంటే మనకి ఎక్కువ కష్టపడకుండా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నేను మిగిలిన పిండిని కూడా ఇలానే చేతితోటి ప్రెస్ చేసుకుంటూ చెక్కలన్నింటినీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోండి. మంటని కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నూనెలో కూడా మీకు ఒకటి వేసి చూపిస్తున్నాను. ఇవి ఫ్రై అయిపోయేలోపు మనము మళ్ళీ chekkalu రెడీ చేసేసుకుందాము. మీకు ఇంకా సింపుల్గా కావాలంటే ముందుగానే చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా బలపాల్లాగా చేసేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటి ప్రెస్ చేసేసి ఇలా కవర్ మీద పెట్టేసుకోండి. మనకి ఒక పక్క chekkalu ఫ్రై చేసుకుంటానే ఇలా chekkalu చేసేసుకున్నామంటే మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. మనకి ఇంకొకరితోటి పని కూడా లేకుండా మనమే ఒకళ్ళమే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా నేను రెండోసారి ఫ్రై చేసుకోవటానికి కూడా ఇలా రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. మనకి ఈలోపు మనం నూనెలో వేసుకున్న chekkalu కూడా ఫ్రై అయిపోయి ఉంటాయి. చూసారు కదా, మనకి chekkalu కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక జల్లెడ గరిటెలోకి తీసేసి పక్కన ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఈ విధంగానే నేను మిగిలిన చెక్కలన్నింటినీ చేసేసుకున్నాను. నాకైతే చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీటిలో మనం వెన్న వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వచ్చి క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఈవినింగ్ టైంలో తినటానికి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు వరిపిండితోటి ఇలా snacks చేసేసి పెట్టండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. ఈ పద్ధతిలో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.